నమస్కారం అండి. ఈరోజు మనం ద్వికలత్ర యోగం గురించి తెలుసుకోబోతున్నాం. ద్వికలత్ర యోగం ఇది వింటేనే చాలామంది భయపడతారు. విడాకులు కావడం, గొడవలు కావడం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అలాగే కుటుంబాల మధ్య గొడవలు లాంటివి జరుగుతాయి. సో ఇలాంటి కారణాల వల్ల విడాకులు లాంటివి తీసుకొని విడిపోతుంటారు భార్యాభర్తలు. అయితే ఈ ద్వికలత్ర యోగం ఇది యోగం అని చెప్పారు, కానీ ఒకవేళ ప్రారబ్ధ కర్మలో ఉన్నట్లయితే ఈ ద్వికలత్ర యోగం అనేది ఏర్పడుతుంది. ఇది ఎవ్వరు ఆపలేరు. ఏదైనా మన మంచికే అని ముందుకు సాగిపోతూ ఉండాలి. అయితే ఈ ద్వికలత్ర యోగం అనేది మీ చార్ట్లో ఏ విధంగా ఉందో చూసుకోండి. అనగా రెండు వివాహాలు, మొదటి వివాహం పడకపోతే రెండో వివాహం విడాకుల తర్వాత కావడం లాంటివి. అదే విడాకులు కాకుండా భార్య ఉన్నా కూడా లేదా భర్త ఉన్నా కూడా సంబంధాలు పెట్టుకుంటే అది అఫైర్ కిందకి వస్తుందండి, ద్వికలత్ర యోగం కిందికి రాదు. లేదా కొంతమంది విడాకులైన తర్వాత కూడా ఈ వివాహంతో విసుగెత్తిపోయి వివాహం అనేది చేసుకోరు. సో ఇలాంటివి మనం చూస్తుంటాము. వాళ్ళకి ద్వికలత్ర యోగం కూడా ఉండదు, కానీ విడాకులు మాత్రం ఉంటాయి. అయితే ఈ ద్వికలత్ర యోగం అనేది ఏ స్థానాధిపతులతో ఏ ఏ స్థానాల్లో ఉంటే ఎలా ఏర్పడుతుందో దశలు అంతర్దశలను బట్టి కూడా వీటి గురించి డిస్కస్ చేయొచ్చు. ద్వికలత్ర యోగం అనేది ఏ దశానాథుడు ఉన్నాడు, ఆ దశానాథుడి దశ వచ్చిందా లేదా అనేది మనం ఇక్కడ చూడొచ్చు. దశలలో చూసి దాని ప్రకారంగా చెప్పొచ్చు. సో ఈ దశలు అంతర్దశలు ఇవి చూసి నిర్ణయించాలి ద్వికలత్ర యోగం ఉందా లేదా, విడాకులు ఉన్నాయా లేవా, సప్తమ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే షష్ఠ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నాయా లేవా, లేదా పాపగ్రహాలతో చూడబడుతుందా లేదా అనేది మనం గమనించాలి. మరియు ఆ దశలు వస్తున్నాయా లేవా అనేది కూడా చూడాలన్నమాట. అప్పుడు అప్పుడే వాళ్ళు మనల్ని సంప్రదిస్తున్నట్టు. సో ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు మనం చూద్దాం ద్వికలత్ర యోగం ఏ ఏ స్థానాధిపతులతో ఏ గ్రహాలతో సప్తమ స్థానాధిపతినే కదా సప్తమ స్థానాధిపతినే కదా కలత్రకారకుడు మరియు శుక్రుడు కూడా. సో శుక్రుడు స్థానం చూడాలి, మళ్ళీ కన కలత్ర స్థానాధిపతి ఇది చూడాలి.
మరియు ఈ సప్తమ స్థానాధిపతి ఏ ఏ గ్రహాలతో ఏ స్థానంలో ఉంటే ఈ ద్వికలత్ర యోగం అనేది ఏర్పడుతుంది అనేది మనం గమనించుదాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ద్వికలత్ర యోగం రెండవ వివాహం. అయితే ఇక్కడ చూసినట్లయితే సప్తమాధిపతి సప్తమాధిపతి ప్లస్ శుక్రుడు వీళ్ళిద్దరు కలిసి పాపగ్రహాలతో కలిసి ఉన్నట్లయితే, పాపగ్రహాలు అంటే ఏంటిది? శని, రవి, రాహు, కేతువు, కుజుడు, వీళ్ళందరూ పాపగ్రహాలు కాబట్టి, అలాగే పాపులతో కలిసిన బుధుడు లేదా శనితో చూడబడిన బుధుడు మరియు క్షీణ చంద్రుడు, వీరు పాపగ్రహాలు. సో వీటితో ఈ శుక్రుడు సప్తమాధిపతి కలిసి పాపగ్రహాలతో ఉన్నట్లయితే ద్వికలత్ర యోగం ఉన్నట్లు. అలాగే సప్తమాధిపతి ఎనిమిది లేదా పన్నెండవ స్థానాల్లో ఉన్నట్లయితే సప్తమాధిపతి కలత్ర కారకుడు, ఇప్పుడు మీ మీకు ఎలా అంటే ఇప్పుడు డి వన్ చార్ట్లో మీకు ఇది కనిపించదు. డి నైన్ చార్ట్లోకి వెళ్ళారనుకోండి, అక్కడ సప్తమాధిపతి ఎనిమిది లేదా పన్నెండవ స్థానాల్లో ఉన్నట్లయితే, లేదా డి సెవెన్ చార్ట్లోకి చూసినా సరే అక్కడ సప్తమాధిపతి ఎనిమిది లేదా పన్నెండవ స్థానాల్లో దుస్థానాల్లో ఉన్నట్లయితే ద్వికలత్ర యోగము ఉందని మీరు గమనించాలి. D nine D seven chart తప్పకుండా చూడాల్సిందే. ఇలాంటి సీరియస్ విషయాలలో మనం డి నైన్ కొన్నిసార్లు ఎలా అవుతుందంటే డి వన్ చార్ట్లో కనిపించదు. సో అలాంటి అలాంటి సమయాల్లో మనం డి నైన్ డి సెవెన్ చార్ట్కి వెళ్ళాల్సిందే. నెక్స్ట్ కుజుడు. కుజుడు దుస్థానాలైన కలత్ర స్థానంలో ఉన్న సెవెంత్ ప్లేస్, ఎయిత్ ప్లేస్, ఇంకా పన్నెండవ స్థానం, ఈ స్థానాల్లో ఉండి ఈ ఎవరైతే వీళ్ళు ఈ స్థానాధిపతులతో చూడకపోతే, ఈ కుజుడిని కుజుడున్న ప్లేస్ని ఇప్పుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు అనుకోండి, వేరే ఈ ఎనిమిదవ స్థానాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన దృష్టి ఇక్కడ ఈ ప్లేస్లో లేకపోతే అప్పుడు ద్వికలత్ర యోగం ఉందని గమనించుకోవాలి ఆ విధంగా. సో కుజుడు ఏడు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో ఉండి ఈ స్థానాధిపతులతో చూడకపోతే, అలాగే సప్తమ స్థానాధిపతి ఉన్న ఆయన ఉన్న స్థానం నుంచి ఎనిమిదవ స్థానంలో కుజుడు ఉన్నట్లయితే ద్వికలత్ర యోగం ఉన్నది. సో ఈ సప్తమ స్థానాధిపతి ఆయన ఉన్న స్థానం నుండి ఎనిమిదవ స్థానంలో కుజుడు ఉన్నట్లయితే ద్వికలత్ర యోగం ఉన్నట్టు భావించాలి. నెక్స్ట్ సప్తమాధిపతి ఆయన అంటే ఇప్పుడు సప్తమాధిపతి ఏ బుధుడో గురుడో ఉన్నాడు అనుకుందాం, బుధుడే ఉన్నాడు లేదా శుక్రుడు, ఆయన సప్తమాధిపతి అయ్యాడు. ఆయన నీచం కన్యలో నీచం పొందినా కూడా, లేదా రవితో హస్తగతం పొందినా కూడా, లేదా పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ పాపగ్రహ సంబంధం ఉన్నా కూడా దోషం కలిగినట్టే. మీరు D nine D D seven charts చూడవలసిందే. అలాగే సప్తమాధిపతి ప్లస్ పంచమాధిపతి గురుడు ఈ ముగ్గురు కలిసి పాపస్థానాల్లో ఉన్నట్లయితే, ఈ ముగ్గురు కలిసి ఉన్నట్లయి ఉన్నా కూడా మీకు ద్వికలత్ర యోగం ఉన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి శుక్రుడు ఉన్న స్థానం నుండి ఎనిమిదవ స్థానంలో శని ఉంటే, శుక్రుడు నుండి కూడా చూస్తారు కదా, సో శుక్రుడు ఉన్న స్థానం నుండి శని ఉన్నట్లయితే, ఎనిమిదవ స్థానంలో శని ఉన్నట్లయితే, లేదా శుక్రుడు ఉన్న స్థానం నుండి ఏడవ స్థానంలో రాహు ఉన్నట్లయితే, ఈ విధంగా అండి ఇవి సెవెన్ పాయింట్స్. సో ఈ విధంగా మీరు ద్వికలత్ర యోగం గురించి ఏమైనా భార్యాభర్తల గొడవలు ఉన్నాయా, లేదా వివాహ పొంతనలు చూసేటప్పుడు ఈ సమయాల్లో సీరియస్ విషయమై గొడవల విషయమై వాళ్ళు వచ్చి అడిగినట్లయితే అప్పుడు వీళ్ళు ఇలా విడిపోదాం అనుకుంటున్నాం మరి ఏమంటారని అడిగినప్పుడు మీరు ఇవన్నీ చూసి పరిశీలించి ఆయా దశలు కూడా పరిశీలించి చెప్పాల్సి ఉంటుంది. అప్పుడే నిర్ణయానికి రావద్దు, ఎందుకంటే మంచి యోగ దశ నడుస్తున్నప్పుడు కూడా జరిగే అవకాశం ఉండదు. సో దశలు కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. సో నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.